లార్డ్. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనాన్ని చూసుకుందాం. మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మన సహవాసము, మనం ఎవరితో ఫ్రెండ్షిప్ చేయాలి, ఎవరితో మనం సహవాసం కలిగి ఉండాలి. ఏమంటే సహవాసంలో మన ఉన్న విషయాలు వాళ్ళకి చెప్పి వాళ్ళ విషయాలు మనం తెలుసుకొని మనం ఒకరొకరము ఏమండి ఎంతో అన్యోన్యంగా ప్రేమగా ఉండి ఆ విధంగా ముందుకు సాగుతూ ఉంటాం కదండి. 6 నెలలు ఒకరితో తిరిగితే వాళ్ళ బుద్ధులు మనకు వస్తాయి, మన బుద్ధులు వాళ్ళకు కూడా ఎంతో కొంత వస్తాయి. అయితే వాక్యం ఏం సెలవిస్తుందంటే మనం దేవునితో సహవాసం చేయాలి, ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో సహవాసం చేయాలి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ సహవాసంలో మనం ఉండాలి. ఇది ఎలా సాధ్యమవుతుందంటే ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారానే సాధ్యమవుతుంది. హల్లెలూయా. కొన్నిసార్లు డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఉపవసించి ప్రార్థన చేయడం కూడా చాలా అవసరమై ఉన్నది. దేవుని సన్నిధిని అనుభవించాలన్నా, దేవునితో మనకు సహవాసం ఉండాలన్నా, ప్రభు దగ్గర నుంచి మేలులు పొందుకోవాలన్నా ఈ సహవాసం చాలా అవసరం అండి. మరి మీరు ప్రార్థన చేస్తున్నారా? ఎంతసేపు ప్రార్థన చేస్తున్నారు? 5 నిమిషాలు ప్రార్థన చేస్తే మీకు పెద్ద సహవాసం లేదని చెప్పవచ్చు. మనము గంట 2 గంటలు ప్రార్థన చేసే అలవాటు మనకు ఉండాలి. ఆ విధంగా ఆ అలవాటు ఉంటే మనం ప్రభు దగ్గర నుంచి శక్తిని పొందుకొని ఈ లోకంలో విజయవంతమైన జీవితం జీవించగలము. లేకుంటే జారిపోయేవారిగా, పడిపోయేవారిగా ఉండే అవకాశం ఉంది. ఈ వాక్యం వింటున్న నీవు దేవునితో సహవాసం చేయాలి, ప్రార్థనలో ప్రభువుని కలుసుకోవాలి, బైబిల్ని ప్రతిరోజు చదువుతూ అందులో ఉన్న లోతైన విషయాలను గ్రహించి ఈ వాక్యము దేవుడై ఉన్నాడని ఆ వాక్యాన్ని నీవు భుజించినట్లుగా చదవాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. చాలా మంది ప్రభువుని ఎరిగిన వాళ్ళే, బాప్తిజం తీసుకున్న వాళ్ళే వెనుకకి వెళ్ళిపోవడము, పడిపోవడం లాంటివి చూస్తా ఉన్నాం. ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అంటే వాళ్ళు సహవాసంలో లేరు. మరి ఎక్కడున్నారు బ్రదర్? లోకంలో ఉన్నారు, లోక సహవాసం చేస్తా ఉన్నారు. ఏమండి మంచి బయట ఫ్రెండ్షిప్ చేస్తా ఉన్నారు, ఏమంటే చెడు తిరుగుడు తిరుగుతా ఉన్నారు. దేవుని సన్నిధిలో ఉండడం లేదు, ప్రార్థనలో ఉండడం లేదు. అందుకనే అనారోగ్యము, అందుకనే ఆ అప్పులు, అందుకనే ఆ ఇబ్బందులు, అందుకనే ఆ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్. మనము దేవునితో సహవాసం చేస్తే విజయాన్ని చూస్తాము. హల్లెలూయా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయ్యా నీతో సహవాసం చేసే కృపనివ్వండి. ఆ విధంగా మా పరిస్థితులు మాకు అనుకూలపరిచి నీ ద్వారా శక్తిని పొందుకొని లోకంలో విజయవంతమైన జీవితం జీవించే కృప మా అందరికి అనుగ్రహించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.